Praise the Lord. ప్రభుతో ప్రతిదినం అనే యొక్క ఆడియో డివోషన్స్ ద్వారా మిమ్మల్ని కలుసుకొనుటకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రియులారా, ప్రభు కృపను బట్టి బాగున్నారు కదూ?
ఈరోజు అంశము దేవుడు మీ హృదయములను ఎరుగును. లేఖన భాగము లూకా సువార్త 16:15. మీరు మనుషుల ఎదుట నీతిమంతులని అనిపించుకొనువారు గాని దేవుడు మీ హృదయములను ఎరుగును. మనుషులలో ఘనంగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యము. స్నేహితులారా, దీన్ని బట్టి దేవుడు మనల్ని అసహించుకుంటున్నాడో లేదో మన ఆలోచన విధానాన్ని బట్టి మనకు మనమే పరిశీలన చేసుకోవాలి. రహస్యమందు చూచుచున్న దేవుని బట్టి మన ప్రవర్తన ఉంటుందా, లేక మనుషుల మెప్పు సంపాదించుకోవడానికి మనం తాపత్రయపడుతున్నామా? మనుషులను మభ్యపెట్టగలమేమో కానీ దేవుణ్ణి అస్సలు మభ్యపెట్టలేమండి. సీసీ కెమెరాలు కూడా కనిపెట్టలేనివి దేవునికి స్పష్టంగా కనిపిస్తాయి. మనుషుల దగ్గర ఉన్న టెక్నాలజీ కంటే చక్కటి ఆధునిక టెక్నాలజీ దేవుని దగ్గరే ఉందండి. కీర్తనలు 139:2. నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సును గ్రహించుచున్నావు. మనుషులు కనిపెట్టలేని మన హృదయంలోని ఆలోచనలు అన్నీ కూడా దేవుని దగ్గర రికార్డ్ అవుతూ ఉంటాయి. మన ప్రతి కదలిక, మనం ఏం పని చేసినా అది మంచైనా చెడైనా ఏ ఉద్దేశంతో చేస్తున్నామో దేవునికి ముందులే తెలుసండి. చర్చిల్లో కానుకలు ఇచ్చేవాళ్ళు కానుక పెట్టెలో వేయకుండా మనుషుల ఘనత కోసం కవర్లో పెట్టి పేరు రాసిన పాస్టర్ చేతికి ఇస్తారు. అందరి ముందు వారి పేరు చదవటం ద్వారా ఘనత పొందాలనుకుంటారు. మనుషుల ముందు మనం సంపాదించుకునే ఘనత తాత్కాలికమైనదే. వేషధారులైన శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే మన నీతి అధికము కాని ఎడల మనకు పరలోకములో స్థానం ఉండదని యేసుప్రభు వారు చెప్పారు. కాబట్టి మనం జీవించే జీవితం మనుషులను బట్టి కాకుండా రహస్యమందు చూస్తున్న దేవుణ్ణి మెప్పు పొందేలాగా జీవించాలి. ప్రార్థన. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించిన అంతకాలం కూడా మనుషులను మభ్యపెట్టాలని కాదు, కానీ రహస్యమందు నీవు మమ్మల్ని చూస్తున్న మా హృదయమును సమస్తమును ఎరిగిన దేవుడు అని నీ యందు భయభక్తులు కలిగి జీవించే కృపను మాకు అనుగ్రహించమని అడుగుతూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.